భార్యను అత్యంత పాశవికంగా హత్య చేసి ఆమెను ముక్కలు ముక్కలుగా చేసి చాలా దారుణంగా ప్రవర్తించాడు హైదరాబాదులో గురుమూర్తి అనే నేరస్తుడు. అయితే గత నాలుగు రోజులుగా మీడియాలో రకరకాల కథనాలు వస్తూ ఉన్నాయి. లేటెస్ట్గా Hyderabad commissioner of police, Rachakonda commissioner of police Sudheer Babu గారు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి అసలు ఆ గురుమూర్తి అనేవాడు ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు, అరెస్ట్ అయినాక ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు, విషయం ఎట్లా బయటికి వచ్చింది, ఎట్లా కనుక్కున్నారు, పోలీసులు ఏమేం చేశారు, అసలు వాడు ఏమేం చేశాడు, భార్యను ఎలా చంపాడు, చంపాక ఏమేం చేశాడు, ప్రస్తుతం ఏమంటున్నాడు, ఇవన్నీ అండి పూసగుచ్చినట్టు మీడియా సమావేశంలో వివరించారు. కొన్ని విషయాలు మనం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన చుట్టుపక్కల ఎటువంటి భయంకరమైన వాళ్ళు ఉన్నారు అన్నది తలుచుకుంటూ ఉంటే అసలుగా జనాలకు నిద్ర కూడా పట్టనటువంటి పరిస్థితి. ఇక ఆ గురుమూర్తి అనేవాడిలో అండి, అంటే ఎవడైతే భార్యను అత్యంత దారుణంగా మీర్పేటలో పొట్టన పెట్టుకున్నాడో వాడిలో ఎలాంటి పశ్చాత్తాపము లేదు అని commissioner of police Sudheer Babu గారు చెప్పారు. అంటే వాడి బిహేవియర్ ఎలా ఉంది అంటే అత్యంత క్రూరంగా ఉంది వాడి బిహేవియర్, కోల్డ్ బ్లడెడ్గా ఉన్నాడు. అసలు భార్యను పొట్టన పెట్టుకున్నాను అని, అంత దారుణంగా తన మృతదేహాన్ని మాయం చేసే ప్రయత్నం చేశాను అని ఏమాత్రం కంటతడి పెట్టుకోవడం కానీ పశ్చాత్తాపం కానీ వాడిలో కనిపించలేదు అని చెప్పి commissioner of police Sudheer Babu గారు చెప్పారు. ఇక ఈ చనిపోయిన వ్యక్తి పేరు వెంకట మాధవి. ఆమె హత్య కేసులో ఆధారాలు సేకరించడానికి పోలీస్ డిపార్ట్మెంటు చాలా చాలా తీవ్రంగా శ్రమించాల్సి వచ్చింది అని చెప్పి అన్నారు. ఎందుకంటే ఒక మనిషిని ఇంత దారుణంగా చంపుతారా, అసలు నా కెరియర్లో నేను ఎప్పుడు కూడా ఇంత దారుణంగా చంపి ఇట్లా ప్రవర్తించిన వాళ్ళని నేను చూడలేదు అని చెప్పి కమిషనర్ ఆఫ్ పోలీసు అన్నారు. అంటే ఇక వాడు ఎంత క్రూరుడో ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే కమిషనర్ ఆఫ్ పోలీస్ కూడా వివరిస్తూ ఆయన మధ్యలో ఆగిపోయి, మీ మీడియా వాళ్ళంటే ఎక్స్ప్లెయిన్ చేయగలరేమో కానీ అసలు నాకే ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఏదో ఒక రకంగా ఉంది, ఒక మనిషిని ఇంత క్రూరంగా చంపుతారా, అది కూడా తనను నమ్మి వచ్చినటువంటి భార్యను, తాను రక్షణ కల్పించాల్సినటువంటి భార్యను తానే పొట్టన పెట్టుకుని ఇట్లా ఇంత అమానవీయంగా ప్రవర్తించడం అన్నది అసలు ఊహకందని విషయము అని చెప్పి అంటూ అసలు ఏం జరిగిందో వివరించారు. జనవరి నెల పద్దెనిమిదవ తేదీ తన కూతురు వెంకటమాధవి తప్పిపోయింది అని చెప్పి ఒక మహిళ వచ్చి ఫిర్యాదు చేశారు. తన పెద్ద కూతురు పుట్టా వెంకటమాధవి, అలాగే ఆమె భర్త గురుమూర్తి వాళ్ళ ఇద్దరు పిల్లలతో జిల్లెలగూడలో నివసిస్తూ ఉన్నారు, ఆమె తప్పిపోయింది అని చెప్పి ఒక మహిళ వచ్చి ఫిర్యాదు చేశారు. అంటే తన కూతురు తప్పిపోయింది అని. ఆమె అలా ఫిర్యాదు చేసేలాగా చేసింది కూడా ఎవరంటే ఆ చనిపోయినటువంటి వ్యక్తి భర్త గురుమూర్తే. అంటే తన అత్తమామ చేత, అంటే తన అత్త చేత పోలీస్ స్టేషన్లో కేసు పెట్టించాడు, మిస్సింగ్ కేసు. అయితే జనవరి నెల పదహారవ తేదీన వెంకటమాధవి ఆమె భర్త గురుమూర్తి మధ్య గొడవ జరిగింది. మనస్తాపానికి గురైన తన కుమార్తె మాధవి ఎవరికీ సమాచారం ఇవ్వకుండా ఇంటి నుంచి వెళ్లిపోయింది.
వెంటనే చుట్టుపక్కల ప్రాంతాల్లో వెతికాము, బంధువులను విచారించాము, అయినా కానీ ఆమె ఆచూకీ లభించలేదు, కూతురు ఇంటికి తిరిగి రాలేదు అని చెప్పి వెంకటమాధవి తల్లి పోలీసులకు మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చారు. అయితే ఈ మిస్సింగ్ కంప్లైంట్ తీసుకున్నటువంటి పోలీసులు విచారణ చేపట్టి ఫస్ట్ అపార్ట్మెంట్కి వెళ్ళారు, ఎక్కడైతే గురుమూర్తి వెంకటమాధవి నివసిస్తూ ఉన్నారో. వెళ్ళి సీసీటీవీ ఫుటేజీలను క్షుణ్ణంగా పరిశీలించారు. కేల్ ఖతం, అక్కడే ఏదో తేడాగా ఉందని పోలీసులకు అర్థమైంది. ఎందుకంటే జనవరి నెల పదిహేనవ తేదీన నిందితుడు గురుమూర్తి ఆయన భార్య వెంకటమాధవితో కలిసి ఇంట్లోకి వెళ్ళాడు. ఆ సీసీటీవీ ఫుటేజ్, ఆ వీడియో క్లియర్గా ఉంది. అంటే సంక్రాంతి జనవరి పదిహేనవ తేదీ రాత్రి వాళ్ళిద్దరూ కలిసి తమ అపార్ట్మెంట్ లోపలికి వెళ్ళడం రాత్రి పది గంటల ముప్పై ఒకటి నిమిషాలకు ఆ సీసీటీవీ ఫుటేజ్ ఉంది. ఆ తర్వాత వెంకటమాధవి ఏదో ఒక టైంలో బయటికి రావాలి కదా, ఒకవేళ బయట మిస్ అయ్యి ఉంటే పోలీసులు ఎంతసేపు కూర్చొని చూసినా సరే వెంకటమాధవి బయటికి వచ్చినటువంటి దాఖలాలు సీసీటీవీ ఫుటేజ్లో ఎక్కడా కూడా లేవు. వెంటనే పోలీసులకు ఆమె భర్త మీద అనుమానం వచ్చేసింది. అంటే ఇంట్లోకి వెళ్ళింది, ఆ తర్వాత బయటికి రాలేదు, అత్త చేత మిస్సింగ్ కంప్లైంట్ పెట్టించాడు. ముందు ఇతన్ని తీసుకెళ్లి కూర్చోబెట్టి ఇక అడగడం మొదలుపెట్టారు. ఫస్ట్ ఇతను ఒప్పుకోలేదు. ఆ తర్వాత ఏంటంటే మెల్లిగా పోలీసులను మిస్గైడ్ చేసే ప్రయత్నం చేశాడు. ఆ తర్వాత తన మేనమామ దగ్గర కన్ఫెస్ అయ్యాడు, మొత్తం చెప్పాడు. ఆ తర్వాత పోలీసులకు వివరాలు ఇవ్వడం మొదలుపెట్టాడు. అయితే అనుమానాస్పదమైన కారణాలతో ఫస్ట్ భర్త గురుమూర్తిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి విచారిస్తే ఇక మెల్లిగా విషయాలన్నీ ఒక్కొక్కటి బయటకు వచ్చాయి. ఈ నెల అంటే జనవరి పద్నాలుగవ తేదీ ఉదయం డిఆర్డిఎల్ కంచన్బాగులో తన విధులకు హాజరవడం కోసం వెళ్ళాడు. మధ్యాహ్నం ఇంటికి తిరిగి వచ్చాడు. ఫ్రెష్ అయ్యి తన భార్య మాధవి వాళ్ళ ఇద్దరు పిల్లలను బడంగుపేటలో ఉన్న తన అక్క సుజాత వాళ్ల ఇంటికి సంక్రాంతి పండగ జరుపుకోవడం కోసం తీసుకొని వెళ్ళాడు. అదే రోజు పిల్లలను అతని అక్క ఇంట్లో వదిలిపెట్టి రాత్రికి జిల్లెలగూడ న్యూ వెంకటేశ్వర కాలనీలో ఉన్న తమ ఇంటికి వచ్చారు. మళ్ళీ మరుసటి రోజు అంటే పదిహేనవ తేదీ వాళ్ళందరూ నలుగురు కలిసి మళ్ళీ బడంగుపేటలోని వాళ్ళ అంటే అతని సోదరి ఇంటికి వెళ్ళారు. అంటే ఆ రోజు కూడా జనవరి పదిహేనవ తేదీ కూడా తమ పిల్లలను అతని సోదరి దగ్గర వదిలి రాత్రి పది గంటల ముప్పై ఒకటి నిమిషాలకు తిరిగి తమ ఇంటికి వచ్చారు. ఆ రాత్రి ఇద్దరు తమ ఇంట్లో పడుకున్నారు. ఉదయం అంటే జనవరి పదహారవ తేదీ లేచి లేవగానే ఎనిమిది గంటలకు తన భార్యతో ఉద్దేశపూర్వకంగా గొడవకు దిగాడు, వాగ్వివాదానికి దిగాడు. అంటే ఆమెను చంపాలి అన్న ఉద్దేశ్యంతోనే రెడీగా ఉన్నాడు. ఆమెను గట్టిగా కొట్టాడు. ఆమె తలను తీసుకెళ్లి గోడకేసి గట్టిగా కొట్టాడు. ఆమె తల గోడకు తగిలి ఆమె కుప్పగూలిపోయింది, కింద పడిపోయింది. ఆ తర్వాత అత్యంత కసిగా తన భార్య గొంతు పిసికాడు, ఆమెను చంపేశాడు. ఇక హత్యను కప్పిపుచ్చాలి అని చెప్పి వీడు నిర్ణయం తీసుకున్నాడు గురుమూర్తి. ఆమె మృతదేహాన్ని మాయం చేయడం కోసం సిద్ధమయ్యాడు. వెంకటమాధవి ఇంటి నుంచి వెళ్ళిపోయింది అని చెప్పి ఆమె తల్లిదండ్రులు బంధువులను నమ్మించేలాగా ప్లాన్ చేసుకున్నాడు. ఇక వీడు ఏం చేశాడంటే అంటే ఆమెను చంపిన తర్వాత సాయంత్రం ఆరు గంటల వరకు అంటే దాదాపు పది పన్నెండు గంటల వరకు పన్నెండు గంటల పాటు వీడు చేస్తున్న పని ఏంటంటే భార్య మృతదేహాన్ని బాత్రూంకు తీసుకొని వెళ్ళి ఆమె దుస్తులన్నింటినీ తొలగించాడు. అంటే భార్య బట్టలను మొత్తం తొలగించాడు. ఆమె మృతదేహాన్ని పూర్తిగా నగ్నంగా చేసి బెడ్రూమ్లో ఉన్న బెడ్ మీద పడేశాడు. ఆ తర్వాత వంటగదిలోకి వెళ్ళి కత్తిని తీసుకొని వచ్చి మొదట రెండు భుజాల దగ్గర కోసేశాడు. అంటే రెండు భుజాల దగ్గర కోసేశాడంటే రెండు చేతులు కూడా కోసేశాడు భుజాల నుంచి. ఆ తర్వాత రెండు కాళ్లను నడుము దగ్గర కోసేశాడు. ఆ తర్వాత ఆమె చేతులను కూడా కాళ్లను కూడా చిన్న చిన్నగా అండి ముక్కలు ముక్కలుగా తరిగాడు. ముక్కలు ముక్కలుగా కాళ్ళు చేతులు కోసి బకెట్లో వేశాడు. ఆ తర్వాత తలను మొండాన్ని నరికేసేసి వాటిని కూడా రెండు భాగాలుగా చేశాడు. ఇక మనం చిన్నప్పుడు ఇళ్లల్లో వాటర్ హీటర్ ఉపయోగిస్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడు మనం గీజర్ వాడుతున్నాం కానీ ఎక్కువగా ఇప్పటికీ కొన్ని ఇళ్లలో వాడుతూ ఉంటారు వాటర్ హీటర్, నీళ్లు వేడి చేసుకోవడానికి ఉపయోగించే వాటర్ హీటర్. దాన్ని ఉపయోగించి వేరు చేసిన శరీర భాగాలను, చిన్న చిన్న ముక్కలుగా కోసిన శరీర భాగాలను అందులో వేసి ఉడకబెట్టాడు. ఆ తర్వాత వాటిని మళ్ళీ బయటికి తీసి, అంటే వాటిని ఎండబెట్టినట్టు చేయాలని చెప్పి గ్యాస్ స్టవ్ మీద కాల్చాడు. కాలిన తర్వాత ఒక స్టోన్ రోలర్ తీసుకున్నాడు. అంటే పెసెల్ అంటాం, రోకలి రోకలి రోలు లాంటిది ఒకటి తీసుకొని ఎముకలన్నింటినీ దాంట్లో వేసి బాగా నలిపి పొడిగా చేశాడు. ఎముకల పొడిని, చిన్న చిన్న మాంసపు ముక్కలను టాయిలెట్లో పడేశాడు. బాత్రూమ్ నీటితో ఫ్లష్ చేశాడు. మిగిలిన చిన్న చిన్న ఎముకలు, అంటే అవి ఎంత కొట్టినా కానీ నుజ్జు నుజ్జు అవ్వవు, పౌడర్ అవ్వవు, వాటిని డస్ట్బిన్లో ఉంచాడు. ఆ తర్వాత వాటిని దూరంగా పడేయాలి అని చెప్పి డిసైడ్ అయ్యాడు. మాంసం ముక్కలు కాలుతూ ఉన్నప్పుడు దుర్వాసన రాకుండా ఉండడానికి తలుపులు, వంటగది కిటికీలు తెరిచి ఉంచాడు. ముక్కలుగా నరికినటువంటి మృతదేహాన్ని పారేయడానికి అంటే బాగా టైం తీసుకున్నాడు. అంటే మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఎనిమిది గంటలు ఈ పని చేస్తూ, ఆ తర్వాత ఒక ప్లాస్టిక్ బకెట్లో అన్నీ వేసుకొని ఎముకలను, మిగిలినటువంటి మాంసపు ముక్కల పొడి అన్నీ తీసుకొని పక్కనే ఉన్నటువంటి చెరువు దగ్గరికి వెళ్ళి ఆ చెరువులో కలిపేశాడు. ఇక ఆ తర్వాత ఇంటికొచ్చి డిటర్జెంట్, ఫినాయిల్ ఉపయోగించి బాత్రూమ్ను మొత్తం శుభ్రం చేశాడు. అంటే భార్యను అత్యంత క్రూరంగా, అత్యంత పాశవికంగా పొట్టన పెట్టుకుని ఆమె మృతదేహాన్ని కూడా ఒక ముక్క కూడా లేకుండా, ఒక రక్తపు చుక్క కూడా లేకుండా మొత్తం మాయం చేసేసి ఇక కథ అల్లడానికి రెడీ అయ్యాడు. నాతో గొడవ పెట్టుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అని చెప్పడానికి రెడీ అయ్యాడు. ఇక ఆ తర్వాత తన అక్క ఇంటికి వెళ్ళి పిల్లలను తీసుకొని వచ్చాడు. అమ్మ ఏది అని చెప్పి అడిగారు. అమ్మ ఎక్కడికో వెళ్ళింది, నాతో గొడవ పడింది, ఎక్కడికో వెళ్ళింది అని చెప్పి చెప్పాడు పిల్లలకు, చిన్నపిల్లలు. అయితే చంపినట్టు ఎక్కడ కూడా ఆధారాలు లేవు ఇంట్లో, ఆ విధంగా తయారు చేశాడు. అంటే ఇదేదో క్షణికావేశంలో చేసింది కాదు. కమిషనర్ ఆఫ్ పోలీసు చెప్తున్నది ఏంటంటే అండి, ఇది క్షణికావేశంలో చేసింది కాదు, వీడు ఉద్దేశపూర్వకంగా చేశాడు. అందుకే పిల్లలను తన సోదరి ఇంట్లో దిగబెట్టి వచ్చాడు. ఒకవేళ క్షణికావేశంలో గనక చేసింది అయ్యుంటే, అంటే ఆవేశంలో భార్యను తోసేసి కింద పడింది, చనిపోయింది, ఇవన్నీ గనక అయ్యుంటే వాడు ఇమ్మీడియట్గా పోలీసుల దగ్గరకు వచ్చి లొంగిపోయి ఉండేవాడు. ఇట్లా జరిగింది సార్ అని చెప్పి చెప్పుండేవాడు. అది క్షణికావేశంలో అని చెప్పి అయ్యుండేది, కానీ కాదు. అయితే అండి, క్షణికావేశంలో చేసినా శిక్ష పడుతుంది.
ఈ విధంగా చేసినా శిక్ష పడుతుంది, జైలు శిక్ష ఏం తప్పదు. కాకపోతే కొంత తేడా ఉంటుందంతే. క్షణికావేశంలో చేశాడు అన్నదానికి దానికేమి సంవత్సరం జైలు శిక్ష వేసి వదిలిపెట్టరు, దానికి కూడా బీభత్సంగానే జైలు శిక్ష పడుతుంది. అలాగే ఈ విధంగా చేసినా సరే జైలు శిక్ష పడుతుంది. ఇంకా వేరే వేరే సెక్షన్స్ అట్రాక్ట్ అవుతాయి. That is only difference. ఏదో క్షణికావేశంలో చేశానండి అనగానే వదిలిపెట్టేస్తారేమో జడ్జి గారు, అంత సీన్ లేదు. ఎంత క్షణికావేశం వచ్చినా వేరే మనిషిని పొట్టన పెట్టుకునే హక్కు ఎవడికి లేదు. బట్ శిక్షలో కొంచెం తేడా ఉంటుంది తప్ప భారీ తేడా ఏమి ఉండదు. ఓకే, ఇక ఇదంతా అయిన తర్వాత అంటే పిల్లలు ఉంటే కనుక సాక్ష్యం చెప్తారు కదండి, అందుకని చెప్పి పిల్లలను ముందే తన అక్క ఇంట్లో వదిలేసి వచ్చేసాడు ఆ అనుమానంతో. అంటే ప్లాన్తో చేశాడు. ఎంత ప్లాన్ ఉంది చూడండి వాడికి. రెండు రోజుల తర్వాత మాధవి తల్లిదండ్రులు తమ కూతురు గురించి అడిగితే ఇక పోలీస్ స్టేషన్కి వెళ్ళి మిస్సింగ్ కంప్లైంట్ పెట్టండి అని చెప్పాడు. ఇంట్లో గొడవపడి వెళ్ళిపోయింది, నేను కూడా ఎత్తుకుతున్నాను, దొరకట్లేదు అని చెప్పాడు సుద్దపూసలాగా. ఇక పాపం వాళ్ళు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టారు. ఆ తర్వాత పోలీసులు మెల్లిగా రంగంలోకి దిగి ఇక ఇదంతా తెలుసుకునే ప్రయత్నం చేశారు. అంటే వాడు చాలా చాలా క్రూరమైన స్వభావం కలిగిన వ్యక్తి. ఆర్మీలో పదిహేనేళ్లు పనిచేసిన వాళ్ళ లోపలంటే ఒక దేశభక్తి కానీ ఒకటి మనం ఎక్స్పెక్ట్ చేస్తాం కదండి, అవన్నీ కంటే కూడా క్రూరత్వం ఎక్కువగా డామినేట్ చేస్తుంది వాళ్ళు. పక్కా ప్లాన్ ప్రకారం భార్యను హత్య చేశాడు, అత్యంత కిరాతకంగా చంపాడు. వాడిలో కొంచెం కూడా పశ్చాత్తాపం లేదు. హత్య కేసులో నిందితుడు ఉపయోగించిన మొత్తం పదహారు వస్తువులను సీజ్ చేశాము అని చెప్పి రాచకొండ సిపి సుధీర్ బాబు గారు ఆయన చెప్పారండి. అంటే వాడు ఉపయోగించినటువంటి కత్తి, వాడు ఆ మాంసాన్ని దంచడానికి, ఆ ఎముకల పొడిని దంచడానికి ఉపయోగించిన రోలు, రోకలి, హీటరు, ప్లాస్టిక్ బకెట్, కడగడానికి వాడిన డిటర్జెంట్, ఇంకా ఏమేమి ఉన్నాయో ఇతర రసాయనాలు, స్టవ్, మొత్తం అండి అన్నీ కూడా సీజ్ చేశారు. అయితే పోలీసులండి ఎలాగైనా సరే పట్టుకుంటారు నిందితుడు, ఏవైనా సరే ఆధారాలు వదిలేస్తాడు. మామూలుగా పోలీసులకు ట్రైనింగ్ చెప్ లో చెప్తారు. మామూలుగా కూడా అంతర్జాతీయ డిటెక్టివ్ సంస్థలు అంటే మామూలుగా డిటెక్టివ్ రంగంలో కూడా అండి ఒక లైన్ చెప్తారు, ఒక ప్రిన్సిపల్ చెప్తారు. నిందితుడు వాడు ఎన్ని చేసినా సరే, ఎంత తెలివిగా వ్యవహరించినా హత్య చేసిన స్థలం దగ్గర, అంటే నేరం చేసిన స్థలం దగ్గర, దొంగతనం కావచ్చు, హత్య కావచ్చు, అఘాయిత్యం కావచ్చు, ఏదన్నా ఆ స్థలంలో ఖచ్చితంగా వాడు సాక్ష్యాధారాలు వదిలేస్తాడు. వాడు ఎంత మాయం చేయాలని ట్రై చేసినా వదిలేస్తాడు. దాన్ని కనుక్కోండి అని చెప్పి ఒక ప్రిన్సిపల్ ఉంది. ఆ ప్రిన్సిపల్ పోలీసులు ఉపయోగిస్తారు. ఇక పోలీసుల దగ్గర అండి ఫుల్లుగా టెక్నాలజీ ఉంటుంది. ఇప్పుడు ఆ పిల్లల యొక్క వెంట్రుకలు తీసుకొని, చిన్నపిల్లల వెంట్రుకలు ఈమె డిఎన్ఏతో సరిపోల్చి చూశారు. ఇంట్లో ఈమె వెంట్రుకలు ఉంటాయి, డిఎన్ఏతో అర్థమైంది. దాంతోపాటు ఇంకా ఇన్ఫ్రారెడ్ రేస్ ఉపయోగిస్తారు. ఇంకా చాలా కెమికల్స్ ఉంటాయండి ఉపయోగించేవి. అవన్నీ ఇప్పుడు మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ నిందితులకు అనవసరంగా మనం ఇంకా తెలివితేటలు ఇచ్చినట్టు అవుతుంది, అవసరం లేదు. కానీ కెమిస్ట్రీ చదువుకున్న వాళ్ళకి ఎవరికైనా తెలుస్తుంది. అందులో ఫోరెన్సిక్ నిపుణులు అంతర్జాతీయ రంగంలో వస్తున్నటువంటి మార్పులు వాటన్నింటినీ అందిపుచ్చుకుంటూ ఉన్నారు మన భారతదేశంలో. హైదరాబాద్ ఫోరెన్సిక్ నిపుణులను తక్కువ అంచనా వేయకూడదు. చాలా ఈజీగా కనిపెట్టేశారు. చంపేసి శవం మాయం చేసినా సరే చాలా ఈజీగా అక్కడ కనుక్కోగలరు. నువ్వు ఏం చేసినా, ఎంత రుబ్బినా, ఎంత రాకినా, ఏం చేసినా కొన్ని కొన్ని కెమికల్స్ ద్వారా చాలా ఈజీగా అక్కడ ఏం జరిగిందనేది గుర్తుపట్టేయచ్చు. ఆ తర్వాత పోలీసులను కూడా వీడు బోల్తా కొట్టించే ప్లాన్ చేశాడు. ఇదంతా చెప్పాక కూడా చెరువులో వేశానని చెప్పలా, మిగిలినవన్నీ తీసుకెళ్ళి ఆ చెరువు పక్కన మున్సిపాలిటీ డంప్ యార్డ్ ఉంది, అక్కడ పడేశానని చెప్పాడు. అంటే పోలీసు వాళ్ళు పిచ్చోళ్ళలాగా ఎతుకుతూ ఉంటారు, ఆ చెత్త అక్కడి నుంచి మళ్ళీ ఇంకెక్కడికో వెళ్ళుంటుంది ఇట్లా అనుకున్నాడు. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ మేనమామ దగ్గర కన్ఫెస్ అయ్యాడు, మొత్తం చెప్పాడు. ఇప్పటికీ కూడా అండి వాళ్ళ లోపల ఒక పశ్చాత్తాపం అనేది కనిపించడం లేదు. అంటే కారణం ఏమై ఉంటుంది అని చెప్పి వెతుకుతూ ఉంటే కారణం ఇంకా పోలీసులు ఎగ్జాక్ట్గా వాళ్ళు చెప్పడం లేదు. ఇప్పటివరకు కొంతవరకు బయటకు వచ్చింది ఏమిటి అని అంటే వేరే మహిళతో అక్రమ సంబంధం ఉంది. ఆ వేరే మహిళతో అక్రమ సంబంధం ఉండడం వల్ల భార్యకు తెలిసి భార్య ప్రశ్నించడం మొదలెట్టింది. తరచూ గొడవలు అవుతూ ఉన్నాయి. అయితే ఆబ్వియస్గా మగవాళ్ళల్లో కొంతమంది ఏం చేస్తారు, నేను మగవాడిని, నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను అని చెప్పడం, లేదా అక్రమ సంబంధం లేదని బుకాయించడం. భార్యకు చాలా ఈజీగా తెలిసిపోతుందండి, చాలా ఈజీగా. ఒకవేళ తెలిసిపోయిన తర్వాత కూడా బనాయించడం, నువ్వేం పిక్కుంటావో పిక్కోపో, నువ్వేం చేస్తావో చేసుకో, నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను అనడం. ఈ మధ్య సుప్రీంకోర్టు కూడా దానికి సంబంధించిన ఒక సెక్షన్లో ఏమేం చేసిందో మనకు తెలుసు. అక్రమ సంబంధాలకు సంబంధించి వైవాహికేతర సంబంధాలు అంటారు, సరే లీగల్ పరిభాషలో మనం అక్రమ సంబంధాలు అంటాం. సో అదొకటి వినిపిస్తోంది. ఇంకా ఇదమిద్దంగా పోలీసులు మనకు కన్ఫర్మ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే పోలీసులు ఇదంతా చెప్తూ కూడా మీడియా కూడా ఈ విషయాల పట్ల కొంచెం బాధ్యతాయుతంగా వ్యవహరించండి, మేమేం చెప్తూ ఉన్నామో అది మాత్రం చెప్పండి, లేనిపోని కథనాలు ప్రసారం చేయకండి అని చెప్పి కూడా సుధీర్ బాబు గారు సిపి ఆయన మీడియాతో పంచుకున్నారండి. సో ఇదంతా విన్నాక ఎంత భయంకరమైన వాళ్ళు మన చుట్టుపక్కల సమాజంలో ఉన్నారు అని తలుచుకుంటే ఇక అంటే ఒక భార్య వీడిని నమ్మి వచ్చింది, ఇద్దరు పిల్లలు, అంటే ఇద్దరు పిల్లలు పుట్టంగానే ఇంకా మోజు తీరిపోయింది భార్య మీద అన్న ప్రశ్న కూడా వస్తుంది. ఒకవేళ వైవాహికేతర సంబంధమే గనక కారణం అయ్యి ఉంటే, పోనీ వేరే కారణాలైనా భార్యతో విడాకులు తీసుకునే అవకాశం ఉంది, చంపేంత పరిస్థితి కాదు కదా. పోనీ చంపిన తర్వాత వీడు ప్రవర్తించిన విధానం అదంతా చూస్తే ఎంత కోల్డ్ బ్లడెడ్ మర్డరర్ ఉన్నాడు ఒకసారి ఆలోచించండి. పోనీ వీడు ఏదన్నా ఒక వెబ్ సిరీస్ కూడా మధ్య వచ్చింది, ఒక సినిమా కూడా వచ్చింది, సరే ఫలానా వెబ్ సిరీస్లో చూసి చేశాను, ఫలానా సినిమాలో చూసి చేశాను అని చెప్పి వీడు అన్నాడు అనుకుందాం. ఆ ఫలానా సినిమాలో నేరస్తులు దొరికారా దొరకలేదా చూడమనండి అదే సినిమా. ఎస్, నేరస్తులు దొరుకుతారు. ఇవేమి సి గ్రేడు ఈటీవీ రాధా మనోహరన్ లాంటి సీరియల్స్ కాదు కదండి. సి గ్రేడు స్టార్ మాలో వచ్చే మగువా ఓ మగువా లాంటి సీరియల్ కాదు కదండి. డిఎన్ఏతో గుర్తుపట్టేస్తారు.
టెక్నాలజీతో గుర్తుపట్టేస్తారు పోలీసులు. ఇదేమన్నా రాధా మనోహరన్ సీరియలా? డిఎన్ఏ చేసిన టెస్ట్ చేసిన తర్వాత కూడా విలన్లు ఒక్క ఫోన్ కాల్తో డాక్టర్లకు చెప్పి డిఎన్ఏ రిపోర్ట్లు మార్చడాలు, డిఎన్ఏ రిపోర్ట్లు మాయం చేయడాలు, ఇటువంటి పిల్లబిత్తిరి ఈటీవీ రాధా మనోహరన్ సీరియల్ లాంటివి ఉంటాయనుకుంటున్నారా? డిఎన్ఏ రిపోర్ట్లు మార్చడాలు గాడిద గుడ్డేం కాదు. పోలీసులండి డెఫినెట్గా రకరకాల ఫోరెన్సిక్ పద్ధతుల ద్వారా కనుక్కుంటారు. చాలా కాన్ఫిడెన్షియల్గా రిపోర్ట్స్ ఉంటాయి. చాలా ఈజీగా గుర్తుపట్టి మెడబట్టి నేరస్తులను తీసుకెళ్లి జైల్లో పారేస్తారు. టీవీ సీరియల్స్ కాదు కదా ఇవి, ఇష్టం వచ్చినట్టు నేరం చేసి తప్పించుకుంటూ సాగదీస్తూ ఉండడానికి అంత సీన్ లేదు. దెబ్బకు రెండు రోజుల్లో దొరికాడు వీడు. ఇంకా వీటన్నింటితో పాటు వీడు ఆర్మీలో పనిచేసి రావడం అన్నది చాలా చాలా బాధాకరమైన విషయం. ఇటువంటి వాడా ఆర్మీలో పనిచేశాడా, ఇటువంటి మనస్తత్వం ఉన్నవాడా అని చెప్పి దేశాన్ని రక్షించడం అన్నట్టు దేశంలో ఉన్న ప్రజలను రక్షించడము, అరే తన నమ్మి వచ్చిన తన భార్యను రక్షించాల్సినటువంటి బాధ్యత తన మీద ఉంది. ఆర్థికంగా సామాజికంగా రక్షించాల్సిన బాధ్యత ఉంది. ఆమెను వ్యక్తిగా కూడా కాపాడాల్సిన బాధ్యత ఉంది. ఎంతెంత కష్టపడతారండి భర్తలు లేదా తండ్రులు తమ భార్యలను ఆర్థికంగా సామాజికంగా సరిగ్గా చూసుకోవడానికి, వాళ్ళకి రక్షణ కల్పించడానికి, ఒక సోషల్ సెక్యూరిటీ ఇవ్వడానికి ఎంత కష్టపడతారు ఒక్కొక్కరు మగవాళ్ళు. అందులో ఇలాంటి చీడపురుగులు కూడా ఉన్నారు. అది మన హైదరాబాదులో ఇంత భయంకరమైన నేరం ఈ మధ్య కాలంలో ఎప్పుడు కూడా బయటికి రాలా. అక్కడెక్కడో నోయిడా కేసులు, నోయిడాకు సంబంధించిన ఉన్నాయిలేండి ఆ సీరియల్ హత్యల కేసులు నోయిడావి ఒక పదిహేను ఇరవై ఏళ్ల క్రితము ఎక్కడెక్కడో ముంబైలో వింటూ ఉంటాం. వాడెవడో ఒకడు లవ్ బిహాద్ కేసులో ఆమెను పొట్టన పెట్టుకొని ఫ్రిడ్జ్లో ముక్కలు ముక్కలు చేసి దాచిపెట్టి అటువంటి కేసు మనం విన్నాం. అక్కడెక్కడో వింటూ ఉన్నాం ఉత్తర భారతంలో. కానీ మన దగ్గర మన హైదరాబాద్లో ఈ మధ్య కాలంలో ఇంత భయంకరమైన కేసు వినడం అన్నది ఇదే మొదటిసారి. ఆ మీర్పేటలో అండి, నిజానికి వీడు ఆ పని చేస్తూ ఉంటే ఆ పక్కింటి వాళ్లకు ఎవరికో అనుమానం కూడా వచ్చింది. అనుమానం అంటే అనుమానం అని కాదు, ఏదో మాంసం వాసన ఏదో వచ్చింది. వాళ్ళేమనుకున్నారట అంటే సంక్రాంతి పండగ కదా, నాన్ వెజిటేరియన్ ఏమన్నా వండుకుంటున్నారేమో ఏదో ఇంట్లో, అందుకని ఆ స్మెల్ వస్తుందేమో అని చెప్పి లైట్ తీసుకున్నాడట. అది కూడా ఒకరు పక్కింటి వాళ్ళు ఆ కిందింటి వాళ్ళు ఎవరో చెప్పినట్టు వార్తలు వచ్చాయి. కానీ వీడు ఈ పని చేశాడని తెలియంగానే వీడు ఏ ఫ్లోర్లో అయితే ఉంటున్నాడో ఆ ఫ్లోర్లో ఉన్నటువంటి వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కొంతమంది అక్కడి నుంచి అసలు ఆ ఫ్లోర్లో లేకుండా వెళ్ళిపోయారు భయం వేసి. ఎంత భయం వేస్తుందండి అసలు ఆ ఏరియాలో ఉన్న వాళ్లకు. హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళకే ఒకసారి ఉలిక్కి పడితే ఆ ఏరియాలో ఉన్న వాళ్ళకు, ఆ అపార్ట్మెంట్ వాళ్ళకు, ఆ పక్క అపార్ట్మెంట్ వాళ్ళకు, ఆ వీధి వాళ్ళకు, ఆ కాలనీ వాళ్ళకి ఎంత భయంకరంగా అనిపిస్తుంది ఒకసారి చూడండి. ఇదే అండి విషయము. మరి మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.